Morning leaders, very good morning అండి. మేము ఇక్కడ ఈస్ట్ గోదావరి గోకవరం దగ్గర ఉన్నామండి. ఆ, సార్ మీ పేరు సార్?
నా పేరు తాతపూడి అబ్బులండి.
తాతపూడి అప్పుల గారు. ఆ, మేడం మీ పేరు?
తాతపూడి పాపండి.
పాప.
పాప పాపం గారు. మేడం గారికి అంటే కంటి ప్రాబ్లమ్స్ అండి. చాలా హాస్పిటల్ కూడా తిప్పారు. ఒక కన్ను అయితే పూర్తిగా పనిచేయదని చెప్పారు. ఇంకొక కన్ను జస్ట్ ఒక టెన్ పర్సెంటేజ్ పనిచేస్తుంది, మీరు మందులు వాడుకోవాలి. చాలా ఇంజక్షన్లు కూడా చేశారు కంటికి కూడా, అయినా సరే క్యూర్ అవ్వలేదు. చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు, అసలు బయటకు వచ్చేవాళ్ళు కాదు, ఎందుకంటే దారి కనిపించేది కాదు. అలాంటిది మనకు వెస్టీజ్ ప్రోడక్ట్ సజెషన్ చేసిన తర్వాత, వాడిన తర్వాత, మేడం ముందు మీకు ఏ ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనిపి చెప్పండి మేడం మీ మాటల్లో.
ముందు కంటి చూపు అసలు కనపడేది కాదండి.
ఉమ్.
ఒకటైతే తొంభై శాతం ఉందంటే, ఒకటైతే మొత్తానికి కనపడదండి. ఇప్పుడైతే ఈ మందులు వాడిన తర్వాత కొంచెం పర్వాలేదండి.
ఏమేమి వాడారు?
ఈ ఐదు వాడామండి.
I support వాడారండి. ఓకే, నోని and spirulina and Q ten flax oil అండి.
అవునండి.
ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత బాగా రిజల్ట్ వచ్చిందండి.
అవునండి. వాడిన తర్వాత పర్వాలేదండి. పర్లేదండి.
ఇప్పుడు బాగా కనిపిస్తుందా?
బాగా కనపడుతుంది.
పర్లేదండి.
ఇప్పుడు మరి ఎక్కడికైనా వెళ్తున్నారా?
వెళ్ళగలుగుతున్నానండి.
ఆ, బాగుందా?
పర్లేదండి.
ఇంతకుముందు
ఇంతకుముందు ఎవరన్నా ముందు నడిస్తే నేను నడవగలుగుతానండి.
అసలు కనిపించేది కాదు,
ఇప్పుడైతే నాకు నేనే నడవగలుగుతాను.
వెళ్ళిపోతున్నారు. చాలా బాగా అనిపించిందా?
పర్లేదండి.
ఆ, ఈ వాడిన నుంచి బాగుంది.
బాగుందండి. ఇంకా నెల కూడా అవ్వలేదండి తీసుకొని.
ఓకే, నమ్మకం అయితే నెల ఆహా, నెల రోజుల లోపే మీకు మంచి రిజల్ట్ వచ్చింది.
అవునండి.
అయితే కంటిన్యూగా వాడతారా?
వాడతాను సార్.
బాగున్నాయి కదా.
బాగుంది.
Thank you leaders. ఖచ్చితంగా ప్రోడక్ట్ అయితే సజెషన్ చేయండి. చాలా వండర్ఫుల్ రిజల్ట్ అయితే రావడం అండి. దానికి ఎగ్జాంపుల్ మేడం గారు అండి. అసలు కంటి ప్రాబ్లమ్స్ అసలు పూర్తిగా పని చేయదు అన్న వాళ్ళకి I support స్పిర్లాని ఇవి ఇచ్చిన తర్వాత మంచి రిజల్ట్ రావడం జరిగింది. Thank you, thank you, thank you Vestige management, thank you Vishwal.